హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. తెలంగాణ tet లేదా డిఎస్సికి సంబంధించిన ఎయిత్ క్లాస్ తెలుగు కవులు, పాఠం, ప్రక్రియలు, ఇతివృత్తం కోర్సుతో చాలా ఈజీగా నేర్చుకుందాం friends. Already third to seventh వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఎయిత్ నైన్త్ టెన్త్ కంప్లీట్ చేసుకుంటే వీటికి సంబంధించిన అన్ని క్లాసులు కవులు, పాఠం, ప్రక్రియలు, ఇతివృత్తం నేర్చేసుకున్నట్టే. తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ వచ్చే టాపిక్ ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫోర్త్ క్లాస్ తెలుగు సంబంధించిన టోటల్ కంటెంట్ బిట్స్ అయితే వీడియో చేశాను. మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఆ లింక్ కూడా ఇస్తాను. వాటికి సంబంధించిన పీడిఎఫ్ కావాలంటే దాంట్లో పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. మీరు దానికి సంబంధించిన మెసేజ్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
పాఠం పేరు కవి లేదా రచయిత, ఇతివృత్తం, ప్రక్రియ. ఫస్ట్ వన్ త్యాగనిరతి, కవి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే నన్నయ్య త్యాగగుణం గురించి ఇతిహాసాలు చెబుతున్నాయి. త్యాగగుణం గురించి అంటే ఇక్కడ త్యాగగుణంలోనే త్యాగనిరతి అనేది లెసన్ నేమ్ వచ్చేస్తుంది. సో త్యాగగుణం అనేసరికి మీకు వెంటనే త్యాగనిరతి అనే లెసన్ నేమ్ గుర్తుకొచ్చేస్తుంది. సో అందుకని ఇక్కడ నన్నయ్య త్యాగగుణం గురించి ఇతిహాసాలు చెబుతున్నాయి. ఇతిహాసం అనేది ప్రక్రియ యాజ్ it is. Next సముద్ర ప్రయాణం, ముద్దు రామకృష్ణయ్య, యాత్రానుభవం, యాత్రా రచన. దీని యొక్క కోడు రామకృష్ణ యాత్రకి వెళ్ళడానికి సముద్ర ప్రయాణం చేశాడు, సముద్రం మీద ప్రయాణం చేశాడు. అలాగైనా గుర్తుపెట్టుకోండి. రామకృష్ణ యాత్ర యాత్రకి వెళ్ళడానికి యాత్రకి వెళ్ళడానికి అంటే యాత్రానుభవం, యాత్రా రచన. యాత్రకు వెళ్ళడానికి సముద్రం మీద ప్రయాణం చేశాడు, సముద్ర ప్రయాణం lesson name. Next third one చూసుకున్నట్లయితే బండారి బసవన్న, పాల్కురికి సోమనాథుడు, భక్తి తత్పరత, ద్విపద. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సోమనాథుడు భక్తి ఎలాంటిదో రెండు సార్లు బండారం బయటపడింది. సోమనాథుడు, పాల్కురికి సోమనాథుడు కవి. భక్తి ఎలాంటిదో, భక్తి అంటే భక్తి తత్పరత. రెండు సార్లు అంటే ద్వి అంటే ఏంటి రెండు కదా, సో ద్వి రెండు సార్లు అంటే ద్విపద. రెండు సార్లు బండారం బయటపడిందంట. బండారం బయటపడింది అంటే బండారి బసవన్న. సో ఈ ఈ యొక్క కోడ్స్ ఎవరిని కించపరచడానికి కాదు ఫ్రెండ్స్, మనం ఓన్లీ గుర్తుపెట్టుకోవడానికే ఇవి కేవలం కల్పితాలు మాత్రమే. ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే అసామాన్యులు, దీనికి కవి లేరు, శ్రమ సౌందర్యం, వ్యాసం, ప్రక్రియ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే అసామాన్యులకు అంటే సామాన్యం కాని వారికి వ్యాసాలు రాయడం పెద్ద శ్రమేం కాదు. అసామాన్యులకు వ్యాసాలు రాయటం పెద్ద శ్రమేం కాదు. శ్రమేం కాదంటే శ్రమ సౌందర్య సౌందర్యం. వ్యాసాలు అంటే వ్యాసం అనేది ప్రక్రియ. నెక్స్ట్ ఫిఫ్త్ వన్కి వచ్చేసరికి శతక సుధ, శతక కవులు. శతక ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. శతక సుధ అనేది ఇతివృత్తం ఏం చెప్తుందంటే నైతిక విలువల గురించి చెప్తుంది. నీతి పరిమళాలు, నీతి పద్యాలు ఇవన్నీ కూడా నైతిక విలువల గురించి చెప్తాయి. ఇక్కడ శతక సుధ కాబట్టి ప్రక్రియ శతకమే వస్తుంది. ఆల్రెడీ సెవెంత్ క్లాస్ సంబంధించిన సేమ్ యాస్టేజ్ చూసాం, సిక్స్త్లో కూడా చూసాం. నెక్స్ట్ సిక్స్త్ వన్కి వచ్చేసరికి తెలుగు జానపద గేయాలు లెసన్ ఏమో ఆచార్య బిరుదురాజు రామరాజు సంస్కృతి వ్యాసం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సంస్కృతి గురించి తెలుగులో తెలుగులో వ్యాసాలు రాస్తే ఆశ్చర్యంగా బిరుదులు ఇచ్చారు. సంస్కృతి గురించి అంటే ఇతివృత్తం. సంస్కృతి అనేది తెలుగులో అనేసరికి తెలుగు జానపద గేయాలు లెసన్ మీకు గుర్తుకొచ్చేస్తుంది. మీరు ఒక్కసారి చూస్తే మీకు గుర్తుండదు. ఒక టూ టైమ్స్ చూసి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు వీలైతే నోట్బుక్లో ఈ కోట్స్ చెప్పినవి రాసుకున్నట్లయితే మీకు చాలా బాగా గుర్తుంటుంది. చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా లెసన్కి సంబంధించిన ప్రక్రియ కానీ ఇతివృత్తం కానీ కవినేమ్ కానీ అడుగుతూ ఉంటారు. సో అందుకనే మీకోసం చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, తెలుగులో వ్యాసాలు రాస్తే వ్యాసాలు అనేసరికి వ్యాసం అనేది వ్యాసం అనేది ప్రక్రియ. నెక్స్ట్ ఆశ్చర్యంగా బిరుదులు ఇస్తారంట. ఆశ్చర్యంగా బిరుదులు అంటే ఆచార్య బిరుదురాజు రామరాజు. నెక్స్ట్ సెవెంత్కి వచ్చేసరికి మంజీర డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు నదీ ప్రశంస ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే నరసింహాచార్యులు గారి భార్య ఎవరు? మంజీర అంట. మంజీర నదిని ప్రశంసిస్తూ గేయాలు పాడింది. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నరసింహాచార్యులు గారి భార్య పేరు మంజీర. ఈమె నదిని ప్రశంసిస్తూ గేయాలు పాడింది. యాజ్టీజ్గా తీసేసుకున్నాను, వివరణ అవసరం లేదు. నెక్స్ట్ ఎయిత్ వన్ చూసుకున్నట్టయితే చిన్నప్పుడే వట్టికోట ఆల్వారు స్వామి సామాజిక స్పృహ సామాజిక స్పృహ కథానిక. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే కథానికలో ఇప్పుడు నేను ఏం తీసుకుంటున్నాను, ధనికులు అని తీసుకుంటున్నాను కదా. సో మీరు ముందు క పాఠం ప్రక్రియలు చూసుకున్నట్లయితే ముందు క్లాసులవి మీకు గుర్తుంటుంది. కథానికలో ధనికని తీసుకుంటున్నాను. ధనికులు చిన్నప్పుడే లేదా చిన్నప్పటి నుండే స్పృహ లేకుండా వట్టి కోతలు కోస్తారు. ధనికులు చిన్నప్పటి నుండే స్పృహ లేకుండా వట్టి కోతలు కోస్తారు. స్పృహ తప్పవేంట్రా, ఏంట్రా మాటలు మాట్లాడుతున్నావు అంటూ ఉంటాం కదా, అలా అనమాట. ధనికులు చిన్నప్పటి నుండే స్పృహ లేకుండా ఒట్టి కోతలు మాట్లాడతారు. ఒట్టి కోతలు అంటే వట్టి కోట ఆల్వార్ స్వామి, వట్టి కోతలు. నెక్స్ట్ నైన్త్ వన్ అమరులు ఆచార్య కె రుక్నుద్దీన్ ఉద్యమ స్ఫూర్తి వచన కవిత. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అమరుల ఉద్యమ స్ఫూర్తి ఆశ్చర్యం వేస్తుంది, వచన కవితల్లో వర్ణించలేం. అమరుల స్ఫూర్తి, అమరుల ఉద్యమ స్ఫూర్తి యాజ్ టీజ్గా తీసేసుకున్నాను. ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ ఆచార్య బిరుదురాజు కంటే తెలుగులో వ్యాసాలు రాస్తే సంస్కృతం గురించి ఆశ్చర్యంగా బిరుదులు ఇచ్చారు. సో ఆశ్చర్యంగా బిరుదులు అనేసరికి ఆచార్య బిరుదురాజు అలా గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడ ఏంటి, ఓన్లీ ఆశ్చర్యం అని మాత్రమే తీసుకున్నాను, ఒక్కటే ఆశ్చర్యం తీసుకున్నాను కాబట్టి ఆచార్య కె రుక్నుద్దీన్ అలా గుర్తుపెట్టుకోండి. సో ఆశ్చర్యం వేస్తుంది, వచ్చిన కవితల్లో వర్ణించలేం. నెక్స్ట్ టెన్త్ వన్ సింగరేణి, ఇక్కడ కవి లేరు. సహజ సంపద ఇతివృత్తం, వ్యాసం అనేది ప్రక్రియ. ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే వేషాలతో సింగారించుకొని సంపద మొత్తం పోగొట్టావు కదా. వేషాలు అంటే పండక్కి వేషాలు వేస్తారు పల్లెటూరులో. సో అలాంటి వేషాలకి ఏం చేస్తావు, సింగారించుకోవాలి. మరి వేషం అంటే ఏంటి, దానికి తగ్గట్టు చాలా వరకు ఖర్చు అవుతుంది. సో ఆ ఖర్చుతో ఏంటి, సంపద అంతా పోగొట్టుకున్నావు. సంపద అంటే సహజ సంపద, వేషాలు వేషాలతో అంటే వ్యాసం అనేది ప్రక్రియ, సింగారించుకున్నావు అంటే సింగా సింగరేణి లెసన్ నేము. నెక్స్ట్ కాపు బిడ్డ గంగుల సాయిరెడ్డి, రైతు జీవితం కావ్యం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటావు అంటే గంగ రైతు గురించి నీకు తెలుసా కావ్య, తను మా కాపు బిడ్డే. గంగ రైతు గురించి నీకు తెలుసా కావ్య, తను మా కాపు బిడ్డే. గంగ రైతు అంటే గంగుల సాయిరెడ్డి, రైతు అంటే రైతు జీవితం ప్రక్రియ ఇతివృత్తం. కావ్య, కావ్యం అన్నదానికి కావ్య అని మాత్రం పేరు తీసుకుంటున్నాను. కావ్య నీకు తెలుసా, తను మా కాపు బిడ్డే. కాపు బిడ్డ lesson name. Next last one మాట్లాడే నాగలి పోన్కున్నం వర్కై, అనువాదమేమో ఎన్ వేణుగోపాలరావు, జంతు ప్రేమ ఇతివృత్తం, ప్రక్రియ అనువాద కవి కథ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే జంతువులపై ప్రేమ పెట్టుకోవటం కాదు అను, నేను వేణు నేను వేణు నాగలి పూనుకున్నాం వర్క్ అయింది. చూడండి, జంతువులపై ప్రేమ పెట్టుకోవడం కాదు, జంతువు ప్రేమ ఇతివృత్తం కాదు అను అనుతో చెప్తున్నారన్నమాట. అను నేను వేణు నేను వేణు నాగలి పూనుకున్నాం వర్క్ అయింది. వేణు అంటే అనువాదం ఎన్ వేణుగోపాలరావు, నాగలి పూనుకున్నాం, నాగలి అనేసరికి మాట్లాడే నాగలి లెసన్ నేము, పూనుకున్నాం వర్క్ అయిందంటే పోనుకున్నాం వర్క్ అయి కవినేము, అనువాదించింది అయితే ఎన్ వేణుగోపాలరావు. సో ఇది ఫ్రెండ్స్ ఈ ట్వెల్వ్ కోడ్కి సంబంధించిన ఏ కోడ్ నచ్చిందో మీరు కామెంట్ అయితే తెలియచేయండి. చాలాసార్లు అడుగుతున్నాను కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, మీకు కోడ్స్ నచ్చలేదేమో అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపన ఎక్కువగా ఉంటుంది. మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ అయితే తెలియజేసండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. Thank you thank you for watching.